తిరుపతి జిల్లా ఈరోజు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ఈ కొట్టేసిన చెట్లు చూస్తే అర్థమవుతుంది. మొత్తం కూడా ఈరోజు పొగాకుకు బోర్డు ఉంది. అదేవిధంగా మా మా మామిడికి ఎందుకు బోర్డు పెట్టకూడదు అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నారు రైతులు. మా పొగాకు అన్నది మొత్తం జనానికి కూడా అనారోగ్యాన్ని తెచ్చేది, హానికరమైంది. దానికి కూడా బోర్డు పెట్టారు, మంచిదే. కానీ ఇక్కడ రైతులను ఆదుకునే దానికోసం బోర్డు పెట్టామని చెప్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా రైతులను ఆదుకునేదానికి మామిడి బోర్డు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తూనే ఉన్నారు. గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అప్పుడు కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే అప్పుడు ఒక రెండు రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఈరోజు నాలుగు రూపాయలు ఇస్తానని చెప్పడం మంచిదే, కానీ ఎనిమిది రూపాయలు ఇప్పిస్తామని చెప్పిన మాట మీకు గుర్తులేదా? యాజమాన్యం అంతా కూడా ఒక్కటైపోయారు. ఈరోజు పివిపురము, చంద్రగిరి నియోజకవర్గము పివిపురం గ్రామంలో మేము ఉన్నాము. ఇక్కడ మొత్తం కూడా బాగా చదువుకున్న పిల్లలు బయటపోయి ఉద్యోగం చేయకుండా ఈ భూమిని నమ్ముకొని ఇక్కడ ఉండాలని చెప్పి ఇక్కడ ఉంటే వీళ్ళ పరిస్థితి పెట్టుబడి పెట్టడమే కానీ ఆదాయం వచ్చిన పరిస్థితి కాదు. మేము చదువుకున్నాం, బయట పోతే లక్షలు సంపాదిస్తాం, కానీ భూమిని నమ్ముకొని ఎవరు ఉంటారు? మాలాంటి వాళ్ళు కొంతమంది అయినా ఉండాలని చెప్పి వీళ్ళు అనుకొని ఇక్కడ ఉండడం, వీళ్ళు మొత్తం కూడా భూమిని వదిలేసి భూమిని నమ్ముకొని బయటపడిపోవాలనే పరిస్థితులు ఈరోజు కల్పిస్తూ ఉండారు. దీనికంతా వెనక ఏముంది అని చెప్పి చూసినట్లయితే మొత్తం రైతుని భూమి నుండి దూరం చేసి అంబానీ అదానికి భూమి అంటగట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. దీన్ని సహించం రైతు సంఘంగా. ఇలాంటి పనులు జరిగితే మాత్రం సహించమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. యూత్ అందరూ కూడా కదులుతారు. ఈరోజు యువకులు చాలా మంది కూడా మామిడి మీద ఆధారపడి చాలా మంది ఉన్నారు. ఈ జిల్లా కాదు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రెండున్నర లక్షల ఎకరాల్లో ఈరోజు మామిడి పంట ఉత్పత్తి ఉత్పత్తి చేస్తూ ఉంది. కానీ ఫ్యాక్టరీలు మాత్రం సంవత్సరం సంవత్సరం లాభాలు గడించి ఆరు నెలలకు ముందే వాళ్ళు కలెక్టర్ గారికి ఒక లెటర్ ఇచ్చారు, మాకు గుజ్జు నిల్వలు ఉన్నాయి కాబట్టి మేము కొనము, ఈసారి మేము ఫ్యాక్టరీ తెరము అని. ఎంత ధైర్యం అండి వాళ్ళకి. వాళ్ళకి భూమి ఇచ్చి, లైసెన్సులు ఇచ్చి, తక్కువ ధరకు కరెంట్ ఇచ్చి నువ్వు రైతులకు మేలు చెయ్యి అని చెప్పి ఫ్యాక్టరీలు పెట్టిస్తే వాళ్ళ తాత సొమ్మేమైనా పెట్టారా అని చెప్పి నేను అడుగుతా ఉండా. అట్లా పెట్టింటే చెప్పండి. ఈరోజు ప్రభుత్వ సహకారం లేకుండా మీరు ఫ్యాక్టరీలు పెట్టలేదు. అట్లా ఫ్యాక్టరీలు పెట్టుకొని కూడా మీరు రైతులకు న్యాయం చేయకుండా ఉండడం అంటే చాలా దుర్మార్గమైన విషయం. ఖచ్చితంగా ఫ్యాక్టరీ యాజమాన్యం మీద కలెక్టర్ కానీ అదేవిధంగా ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలి. తీసుకొని భవిష్యత్తులో వీళ్ళకు ఇప్పుడు తీసుకున్నారు వాళ్ళు రెండు రూపాయలు మూడు రూపాయల లెక్కలు మీ దగ్గర ఉన్నాయి, ఎంత తోలారనే లెక్కలు మీ దగ్గర ఉన్నాయి. సగం మంది రోడ్డుకే పోసారు, వాళ్ళ లెక్కలు మీ దగ్గర ఉండవు. కాబట్టి ఎవరైతే మామిడి పంట పెట్టిండారో ఎకరాకి యాభై వేల రూపాయలు ఖచ్చితంగా ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి. మీరు అలా చెల్లించలేని పక్షంలో పన్నెండు రూపాయలు మీరు చెల్లించండి. ఇప్పుడు తీసుకోండి, ఏదైతే మీరు తూకాలు వేసి తీసుకున్నారో మీ అటవీ శాఖ మీ ఉద్యానవన శాఖ అధికారుల దగ్గర లెక్కలు ఉన్నాయి. ఆ విధంగా ఆ లెక్కకు పన్నెండు రూపాయలు మీరు చెల్లించండి. మీరు ఫ్యాక్టరీ దగ్గర ఎంత తీసుకుంటారో, వాళ్ళని ఏం బుజ్జగించుకుంటారో మేము అడిగాం కలెక్టర్ గారితో మీటింగ్లో. పన్నెండు రూపాయలకు ఒప్పించాడు కలెక్టరు. ఆ రోజు నోరు మూసుకొని కూర్చున్న యాజమాన్యం వెళ్ళిపోయి మొత్తం కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఎనిమిది రూపాయలు వాళ్ళు తగ్గించుకొని గవర్నమెంట్ నాలుగు రూపాయలు ఇమ్మన్నారు. ఇది రైతుల కోసం నువ్వు పన్నెండు రూపాయల్లో నాలుగు రూపాయలు ఇస్తానని చెప్పింది రైతుల కోసం కాదు, ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని లాభపరచాలని నాలుగు రూపాయలు ఇస్తానని చెప్పావని తేట తెల్లమవుతా ఉంది. ఇంతకంటే అన్యాయం ఇంకొకటి లేదు. ఎక్కడైనా సరే రైతులకు న్యాయం చేయ చేయని ప్రభుత్వాలు బట్టగట్టవు, అడ్రస్ లేకుండా పోతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. భవిష్యత్తులో రైతుల కోసం పనిచేసే ప్రభుత్వాలు ఉండాయి, వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారం. నా పేరు ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. అలాగే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తిరుపతి జిల్లా కార్యదర్శి హేమలత గారు, నేను ఇంకా మిత్రులు కలిసి తిరుపతి జిల్లాలో మామిడి రైతుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనే దానిపైన పర్యటన కోసం రావటం జరిగింది. పరిశీలిస్తున్నాం. ఇప్పుడే కొందరు మిత్రులు, రైతు మిత్రులు మాట్లాడారు. గత వారం రోజులుగా ఈ జిల్లాలో మొత్తం మామిడి తోటలను నరికేస్తున్నారు. ఎందుకని నరికేస్తున్నారని చెప్పేసి అడిగినప్పుడు, ప్రభుత్వం చెప్పిన ధరకు కంపెనీలు కొనే పరిస్థితి లేదు, కంపెనీలను మీరు ఎందుకు ఇది అమలు చేయరని చెప్పేసి కట్టడి చేసి ప్రభుత్వం అమలు చేసే పరిస్థితులు ప్రభుత్వం లేదు. ఈ పరిస్థితిలో మళ్ళీ వచ్చే సంవత్సరం పెట్టుబడి పెట్టినా ఇదే ఇంతకంటే భిన్నంగా ఉండదు. అందుకనే ఈ మొత్తం మామిడి తోట తీసేస్తామని చెప్పేసి చాలా ఆవేదనతో వాళ్ళు చెప్తూ ఉన్నారు. దాదాపు రాబోయే కాలంలో ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పంట ఇచ్చే ఈ మామిడి తోటలను వాళ్ళు పెంచి పోషించి ఇప్పుడు వాళ్ళే నరికేస్తున్న పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన కారణం కంపెనీల యొక్క నిర్లక్ష్యం. ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఎనిమిది రూపాయలు కంపెనీ వాళ్ళు, నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇస్తామని చెప్పి చెప్పిందో, ఎక్కడ ఏ కంపెనీ అమలు చేయట్లేదు. ఏ కంపెనీ దగ్గరికి వెళ్ళినా రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు కాపలా కాయాల్సిన పరిస్థితి వస్తుంది. అయినా సరే నాలుగు రూపాయలకు మించి ఎక్కడ రేటు ఇవ్వట్లేదు. ఈ పరిస్థితిలో వేరే మార్గం లేక, వేరే గత్యంతరం లేక రైతాంగం ఈ నిర్ణయానికి వస్తున్నారు. మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుండి మీరు ఏదైతే ప్రకటించారో పన్నెండు రూపాయలు కిలో అనే ధర ప్రకటించారో ఆ ధర ఖచ్చితంగా అమలు చేసేలాగా చర్యలు తీసుకోండి. మీకు అలా చేత కాదా, మీరు ప్రకటించండి. ఇక మామిడి తోటలు మా మాకు బాధ లేదు, మేము సంబంధం చెప్పారంటే అదన చేయండి. అటు అది చేయక, చర్య తీసుకోక కంపెనీ వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. కంపెనీలు ప్రభుత్వ కంట్రోల్లో ఉండవా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఆ మాత్రం చేత కదా ప్రభుత్వానికి. స్వయంగా ముఖ్యమంత్రి గారి జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ముఖ్యమంత్రి గారి జిల్లా, ముఖ్యమంత్రి గారి జిల్లాలోనే రైతుల పరిస్థితి ఇలా ఉంటే ఇక రాష్ట్రంలో రైతులు ఏ రకంగా ఉంటారు? అందుకే ప్రభుత్వాన్ని మేము మరోసారి కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారు స్వయంగా జోక్యం చేసుకోవాలి.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరుగుతున్న ఈ దారుణం, మామిడి గుజ్జు పరిశ్రమల యజమానులు మొత్తం కుమ్మక్కై సిండికేట్ అయి మొత్తం వేలాది మంది రైతులను కొల్లగొడుతున్నారు. దీన్ని ఆపండి అని చెప్పేసి కోరుతున్నాం. తక్షణమే పన్నెండు రూపాయలు అమలు చేయాలి. అలా అమలు చేయలేకపోతే ఎకరాకు యాభై వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయాలి నష్టపరిహారంగా. మామిడి పంట పండించిన రైతులు పెట్టుబడి పెట్టారు. ఒక్కొక్క ఎకరాకు వాళ్ళ యొక్క శక్తిని బట్టి, అవసరాన్ని బట్టి యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఖర్చు పెట్టారు. కానీ ఐదు వేలు రావట్లేదు రైతుకు. ఎలా బతకాలి రైతు? అందుకనే రైతుల పక్షాన మేము కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారే స్వయంగా జోక్యం చేసుకోవాలి. ఇక్కడ మీ జిల్లా కలెక్టర్లు, మీ ఉద్యాన శాఖ అధికారులు వీళ్ళ ఉత్తుత్త మాటలకు ఎవరేం పలకట్లేదు కంపెనీ యజమానులు. ముఖ్యమంత్రి గారు స్వయంగా జోక్యం చేసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Thank you sir. సంతోషం.
Thank you.
చదవండి సార్.